రచయిత చందన గారు. కథ devil sir you are mine part nine. కథలోకి వెళ్దామా? పూజ నైన్కు అయితే మనం రెడీ అవ్వకూడదా ఏంటి అని తిట్టుకుని జెస్సీ వైపు చూసింది. మీ మావయ్య కూడా అంతే, అన్నిటిలోనే చాలా తొందర అని అన్నది. జెస్సీ చిన్నగా నవ్వితే ఆవిడ సిగ్గుపడి, ఒక్కరోజు నన్ను చూసి నెక్స్ట్ డే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. నెల తిరగకముందు మమ్మీని చేశాడు. నా బంగారు కొండ నా కడుపులో పడ్డాడు. ఆయన దూకుడు కన్నయ్యకి కూడా వచ్చింది. సెవెన్ మంత్స్కే ఆగనంటూ బయటికి వచ్చాడు అని నవ్వుతూ చెప్పి మురిసిపోయి రెండు కన్నీటి బొట్లు రాల్చేసింది. జెస్సు కంగారు పడి అత్తయ్య అని లేవపోతుంటే మళ్ళీ తనని కుర్చీలో కూర్చోబెడుతూ, వాడు అలాగే చేస్తాడని భయం, అందుకే ఈ పూజ అయ్యాక రేపు మీ కార్యం అంది ఆవిడ. ఎంత మంచి అత్తయ్య గారిని మోసం చేస్తున్నావు, ఆవిడకి నీపై చాలా ప్రేమ నమ్మకం ఉందండి, మీరేమో ఇలా రోజుకో అమ్మాయితో తిరుగుతున్నారు అని మనసులో బాధపడినా ఆ బాధను బయటికి రాకుండా నార్మల్ అయ్యింది జెస్సీ. తన మామ్ రియాజ్ కాల్ లిఫ్ట్ చేయకపోతేసరికి వాళ్ళ దగ్గరికి తనే వచ్చి మామ్ అంటూ పిలిచాడు. హామ్ వచ్చేశాడు అని అహల్య విసుక్కుంది. జెస్సీ కంగారుగా లేచి నిలబడింది. ఏమైనా కావాలండి అని అడిగింది. వాడికి నువ్వేం మర్యాదలు చెయ్యక్కర్లేదు అని కోడల్ని కూడా కసిరి ఏంటి కన్నయ్య అని అన్నది కొంచెం కోపంగా. జెస్సీ రియాజ్ను చూసి షాక్ అయ్యింది. ఎప్పుడు బ్లాక్ బ్రౌన్ షూట్లో ఉండే బాస్ ఈరోజు పంచె కట్టుకునేసరికి చూసి షాక్తో నోరు తెరిచింది జెస్సీ. బట్ చాలా బాగున్నారు మనసులో అనుకుంది. పట్టు పంచె, షర్ట్, మెడలో బంగారు వర్ణంలో మెరుస్తున్న కండువ, మెడలో గోల్డ్ చైన్, చేతికి బ్రాస్లెట్, నుదుటిన చిన్న కుంకుమ బొట్టు. సహజంగా గ్రీకు వీరుడు అయిన అర్జున్ రియాజ్ గారు ఈరోజు నిజంగానే చాలా అందంగా, అందులోనూ అద్భుతంగా ఉన్నాడు అనుకుని చూపు తిప్పుకోలేదు జెస్సీ. ఎప్పుడూ బిక్కుబిక్కుమంటూ బెదురు చూపులు చూసే తను ఈరోజు కొత్తగా చూస్తుంటే గర్వంతో అతని ఛాతీ రెండింతలు ఎక్కువగా పెరిగింది. ఓరగా ఆమెను చూసి తిరిగి తల్లి వైపు చూసి, జెస్సీకి అంత హెవీ ఆర్నమెంట్స్ వద్దు, సింపుల్గా ఉండేవి పెట్టు చాలు అని చెప్పి బయటకు వెళ్తున్నాడు అర్జున్. నా కోడల్ని నాకు నచ్చినట్టు చేస్తాను, అయినా మన స్టేటస్ ఏంటో అందరికీ తెలియాలి కదరా కోపంగా చూశాడు బీస్టుగాడు. ఏంటి ఆ లుక్స్, ఇక్కడ ఎవరూ నీకు భయపడరు తన స్టైల్లో చెప్పింది అహల్య గారు. మామ్ అని కొంచెం సీరియస్గా పిలిచాడు అర్జున్.
Yes my dear son, attitude చూపిస్తూ అన్నారు అహల్య గారు. జెస్సీ ఒక పక్కన నవ్వింది. ఇంకేంటి, మనలోడి బీస్ట్ మూడ్ బయటికి వచ్చింది. అహల్యను బయటకు పంపి డోర్ లాక్ చేసి జెస్సీ వైపు కోపంగా వస్తుంటే భయంగా మిర్రర్కు అతుక్కుంది. ఎక్కడ ముద్దిస్తాడో, ఎక్కడ కొరికేస్తాడో అని. ఢిల్లీలో సాయంత్రం సంధ్యావేళ సూర్యుడు తన పని తను ముగించుకొని చంద్రుడు రాక కోసం అతను వెళ్ళగా గంగా రివర్లోని మురికి గంగమ్మ గలగల పారుతుంటే ఆ గంగమ్మను దూరం నుంచి దిగులుగా చూశాయి ఒక జత కళ్ళు. ఏంటి అల్లా ఇలా చేశావు? నావాడు అనుకున్న వాడితో నూరేళ్ళు సంతోషంగా జీవించకుండా ఇలా అర్ధాంతరంగా నా ఆయువు తీసుకున్నావు. ఎన్నో ఆశలతో ఎంతో సంతోషంగా ఉందామనుకుంటే ఇలా ఎందుకు చేశావు? బాధగా కళ్ళు మూసుకుంది ఆషి. ఆషి తన రూమ్ బాల్కనీలో నుంచే సిటీ వ్యూ చూస్తుంది, తన మనసులో బాధను మర్చిపోవడానికి. ఆషి అంటూ అక్కడికి తండ్రి కురేషి రావడంతో తన కళ్ళలో ఉన్న గంగా గోదావరిని తుడుచుకొని లేని నవ్వుని ముఖం మీదకు పులుముకొని హా అప్ప క్యా అంది. ఆయన కన్న తండ్రి కదా, కూతురి బాధ అర్థం కాదా? తను ఎందుకు అలా ఉందో తెలిసినా అతను ఏమీ మాట్లాడలేదు. గుండె బరువెక్కింది. లక్నో వెళ్దామా బేటీ? ఆమెను గుండెలకు హత్తుకుంటూ అడిగారు కురేషి. లక్నో అనగానే తన ప్రాణమైన వాడితో పంచుకున్న హ్యాపీ మూమెంట్స్ గుర్తుకు వచ్చాయి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే హా నైతో అప్ప అంది ఆషి. హమ్ చల్ జోయగా అమ్మా, నీకోసం వెయిట్ చేస్తుంది అమ్మ అంటూ కిందకి తీసుకువచ్చాడు. తండ్రిని చుట్టుకొని నడుస్తూ కిందకి వచ్చింది ఆషి. హాల్లో డైనింగ్ టేబుల్ ముందు అకున్, గౌషి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళను చూసి చిన్నగా నవ్వి ఏంటిమా ఏదైనా ప్లానా అంది అకున్. తల మీద వేసింది ఆషి. అకున్ పెద్ద కిలాడి. కోపంగా యూ నన్నే కొడతావా అని అక్కపై గొడవకి దిగింది. ఇద్దరూ డిషం డిషం అంటూ ఫైటింగ్లో పడితే గౌషి కోపంగా అబ్బా ఏంటి మళ్ళీ స్టార్ట్ చేశారా మీ ఎల్లరి అని తిట్టింది. ఇద్దరి డిక్కీపై చెరో దెబ్బ వేసి. కురేషి బాధగా నవ్వుతుంటే ఆషి మాత్రం ఈసారి మనస్ఫూర్తిగా నవ్వుకుంది. ఇంత అందమైన చక్కటి నా కూతురికి అంత కఠినమైన జబ్బు ఎందుకు పెట్టాడు ఆ అల్లా అనుకున్నాడు కురేషి. ఎంత మంచివాడు నా అల్లుడు, అతనికి గుండెకోతను ఎందుకు మిగిల్చావు అల్లా.
ఏయ్ ఏ అల్లా అని చెవులు మూసుకొని గౌషి అరిచేసరికి ఇద్దరు అల్లరి ఆపారు. తల్లిని వెక్కిరించి అప్పా అని చెరోవైపు చేరారు ఆయన్ని హత్తుకొని. ముగ్గురిని చూసి బుంగమూతి పెట్టిన గౌషి వాళ్ళ కోసం వేడివేడి మిర్చి బజ్జీ, పకోడీ విత్ కాఫీ కప్స్ వాళ్ళ ముందు పెట్టింది గౌషి. నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ అన్నీ తినేశారు. ఆషీకి డైట్ కాబట్టి తన కోసం వేరుగా చెయ్యకుండా అందరూ అదే తింటారు. వాళ్ళ మధ్యున్న బాండింగ్ అలాంటిది. అదే ఢిల్లీలోని ఓ గల్లీ ఏరియా. ఓ పాడుపడిన పాతకాలపు బంగ్లాలో కొందరు ముచ్చట్లు పెట్టారు. అవి సరదా ముచ్చట్లు కాదు, సమాజానికి మండే ముచ్చట్లు. గంగా పుష్కరాల్లో బాంబు బ్లాస్ట్ చెయ్యబోతున్న పాకిస్తాన్ ముఠా అనుచరులు. ఆ మాటలు సారాంశం. అక్కడ పెద్ద తలకాయ లేపుతున్నాడు. ఈసారి ఆసిం భయ్యానే వాళ్ళ టార్గెట్. భయ్యా మనకు హెల్ప్ చేయడం లేదు కదా, అందుకే పాకిస్తాన్ల సీక్రెట్ తెలిసిన అతను ఇప్పుడు ఎందుకో మనతో పొత్తు కలవడం లేదు అని కోపంగా ఆసిం భయ్యాని లేపేయమని ఆర్డర్ వచ్చింది అని సీనియర్ ఆర్డర్ పాస్ చేశాడని అందరితో అనడం, అది వింటున్న అక్కడికి వారిలో వణుకు పుట్టింది. క్యా బాత్రే, క్యా బోలా అప్ ఆసిం వణుకుతూ ఆసిం భయ్యాని లేపేయమా, అది అసలు కుదిరిన పనేనా అని వణికిపోయారు. అప్కే ఏసీపీ మాలూమ్ హై, ఏసీపీ ఆరవ్ ఖాన్ మాలూమ్ హై, హా హా మాలూమ్ అన్నారు. మన నెక్స్ట్ టార్గెట్ అతనే. ఈసారి అందరూ అదిరిపడ్డారు. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.